మా Royye raju వీడియోలను మిస్ అవ్వకుండా చూడటానికి Royye raju యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి.
At the same time Praveen గారు, మళ్ళీ మనం ఒక్కసారి ఈ ఫీడ్ యాజమాన్యం గురించి మాట్లాడుకుంటే మీరు ఇచ్చే సలహాలేంటి ఫీడ్ యాజమాన్యంలో?
అవునండి. ఫీడ్ యాజమాన్యంలో మొట్టమొదటిగా మనం బెస్ట్ ఫీడ్ సెలెక్ట్ చేసుకోవాలి. బెస్ట్ ఫీడ్ అంటే మూడు ఫ్యాక్టర్లు ఉంటాయండి. ఒకటి ప్రోటీన్ వాల్యూ కరెక్ట్గా ఉండాలి వాళ్ళు ఇచ్చిన లేబులింగ్ మీద. సెకండ్ డస్ట్ ఉండకూడదండి, డస్ట్ ఎంత తక్కువ ఉంటే అంత మంచిది. తర్వాత స్టెబిలిటీ ఉండాలి. ఆ పిల్లెట్స్ స్టెబిలిటీ ఉంటే మనకి ఏమవుతుంది, స్టెబిలిటీ స్టెబిలిటీ లేకపోతే ఇందాక మీరు చక్రే మానిటరింగ్ అన్నారు, చక్రాలో వేసినప్పుడు ఒక వన్ అవర్లో కనుక స్టెబిలిటీ స్టెబిలిటీ లేకుండా పిల్లెట్స్ అని కరిగిపోయినాయి అనుకోండి, కరిగిపోతే ఏమవుతుంది, యానిమల్ తీసుకోవటానికి ఆ గ్రిప్ దొరకదండి, ఆ లెగ్స్కి గ్రిప్ దొరకదు. దొరకనప్పుడు ఏమవుతుందంటే అదంతా వాటర్లో మిక్స్ అయిపోతుంది, వాటర్ క్వాలిటీ అంతా మారిపోతుంది, వాటర్ క్వాలిటీ బాగా ఓవర్ బ్లూమ్ వచ్చేస్తుంది, వాటర్ క్వాలిటీ అయిపోయి వాటర్ పారామీటర్ అంతా మారిపోతుంది. ఈ మూడు ఫ్యాక్టర్లు మెయిన్గా చూసుకోవాలి. ప్రోటీన్ వాల్యూ ఒకటి, తర్వాత స్టెబిలిటీ ఒకటి, ఇవి మూడు ఫ్యాక్టర్లు డస్ట్ లేకుండా చూసుకోవాలి. ఇవి కరెక్ట్గా ఉంటే ఆ ఫీడ్ని మనం ఎంచుకొని ఆ ఫీడ్ వాడుకుంటే మంచి ఎఫ్సిఆర్ రావడానికి అవకాశం ఉంటుంది.
మా Royye Raju toll free number one eight double zero one two three double nine double three double త్రీకి కాల్ చేసి మమ్మల్ని సంప్రదించవచ్చు.